హలో అందరికీ, S S C selection post phase thirteen recruitment రెండు వేల ఇరవై ఐదు కోసం నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్లో రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు ఖాళీలతో వివిధ పోస్టులు ఉన్నాయి. ఈ వీడియోలో ఈ రిక్రూట్మెంట్ గురించి మీరు తెలుసుకోవాల్సిన వివరాలు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ (SSC) తాజాగా రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇది పదవ, పన్నెండవ మరియు డిగ్రీ అర్హత కలిగిన అభ్యర్థులకు గొప్ప అవకాశమని చెప్పవచ్చు. అర్హత: పదవ తరగతి, క్లరికల్, ల్యాబ్ అసిస్టెంట్, జూనియర్ గ్రేడ్ పోస్టులు. పన్నెండవ తరగతి, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, జూనియర్ అసిస్టెంట్లు. డిగ్రీ హోల్డర్లు: రీసెర్చ్ అసిస్టెంట్లు, టెక్నికల్ ఆఫీసర్లు, స్టాటిస్టిషియన్లు. వయోపరిమితి: పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాలు, పోస్ట్ ఆధారంగా సడలింపులు ఉన్నాయి. దరఖాస్తు ప్రక్రియ: ఈ రిక్రూట్మెంట్కు దరఖాస్తు చేయడం చాలా సులభం. మీరు SSC యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమైంది మరియు చివరి తేదీ జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. ఫీజు: జనరల్, ఓబీసీ ఒక వంద రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పిడబ్ల్యూడి మహిళలు ఫీజు లేదు. ఎంపిక ప్రక్రియ: రాత పరీక్ష సిబిటి, ఒక వంద ప్రశ్నలు, రెండు వందలు మార్కులు. నైపుణ్య పరీక్ష నిర్దిష్ట పోస్టులకు. పత్ర ధృవీకరణ. వైద్య పరీక్ష. ఇప్పుడు మీరు ఈ రిక్రూట్మెంట్కు అర్హత కలిగితే తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. మీకు ఎలాంటి సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.